కరేపాకు పొడి గురించి తెలుసుకుందామా? నేనండి మీ Ragachandra ను. బాగున్నారా? ప్రతిరోజు కరేపాకు పొడి 2 స్పూన్లు వేసి నూగల నూనె వేసుకొని తినడం వలన చక్కగా రక్తనాళాలు శుద్ధి అవుతుంది, హార్ట్ చక్కగా పంపింగ్ అవుతుంది. అది ఎలా చేయాలనో చూద్దామా? తెల్లగడ్డలు, నూగులు, ధనియాలు, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, మెంతులు ఇవన్నీ విడివిడిగా వేయించేసుకోండి. అలాగే కరేపాకును కూడా విడిగా వేయించుకోండి. పచ్చాకుతో కానీ ఎండాకుతో కానీ చేసుకోవచ్చు. ఎండాకైతే తొందరగా ఏగుతుంది, పచ్చాకైతే నెమ్మదిగా ఏగుతుంది. ఆకులో పచ్చిపోయేంత వరకు చక్కగా ఏంచేసి విడివిడిగా ఇలా పొడి కుట్టేసుకోవాలి, అంతే. ఇది ఎందుకు తినాలి కరేపాకు పొడి అంటే, ఎవరెవరు తినాలంటే బాలింతలు. బాలింతలు తినడం వల్ల అంతవరకు బిడ్డను మోసి అలసిపోయిన గర్భసంచి బలపడుతుందండి. అలాగే గర్భసంచి పుండు ఆరుతుంది. అలాగే హార్ట్ పేషెంట్లు తినడం వలన రక్తశుద్ధి అవుతుంది, నరాలు శుద్ధి పడతాయి. అలాగే గుండె చక్కగా పంపింగ్ చేస్తుంది. అలాగే ఈ పుండు ఆరుతుంది. పుండు ఆరే గుణం ఇది ఉంది. ఎవరికైనా యాక్సిడెంట్లు అయినా పుండ్లు ఉన్నా అవి ఆరాలంటే ఒకప్పుడు కరేపాకు పొడినే ఔషధంగా పెట్టేవాళ్ళు. యాంటీబయాటిక్ లేదు, ఏ మందులు లేవు. ప్రతిరోజు కరేపాకు పొడితోటి అన్నం తినేసేది, అంతే. అదే పెద్ద వైద్యం. దాంతో పుండు చక్కగా మానిపోయేది. ఒక నెలంతా బాలింతలకు చక్కగా ఈ కరేపాకు పొడితోనే పెట్టేవాళ్ళు. ఇది అద్భుతమైన యాంటీబయాటిక్గా పనిచేస్తుందండి. పుండు ఆరుతుంది. అలాగే షుగర్ పేషెంట్లకు దెబ్బలు తగిలితే ఆరదు కదా, అలాంటి వాళ్ళు కూడా వేసుకోవాలి. కానీ నెయ్యి కాదండి, అన్నంలో కరేపాకు పొడి, నూగల నూనె, ఇదయం నూగల నూనె వేసి చేస్తే సూపర్గా ఉంటుంది, అన్నిటికీ బాగుంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.